గారు, మరి సభావేదిక పెద్దలకు, ప్రత్యేకంగా మన సామాజిక వర్గానికి ఉభయ రాష్ట్రాల్లో అండగా ఉన్నటువంటి టీజీ వెంకటేశ్వర కుమారుడు, ఆంధ్ర మంత్రివర్యులు టీజీ భరత్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఆర్వైశ్య కుటుంబ సభ్యులందరూ కూడా పేరు మీద నమస్కారం తెలియజేస్తూ, ఇంతకుముందు యోగానంద మాట్లాడారు. యోగానంద గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా సరే మనందరం కూడా రాజకీయాల్లో ముందుకు పోవాలన్న మాట వాస్తవం. మరి ఇటువంటి వేదిక ఏర్పాటు చేసినప్పుడు ముఖ్యంగా మనందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఇటువంటి వేదిక ఎందుకు ఏర్పాటు చేసుకుంటామంటే మనలో ఐక్యత కోసం, పరస్పర సహకారం కోసం, సమాజానికి ఇది మేలు చేయడం కోసం ఇటువంటి ఐక్యత ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. తప్పకుండా మనం ఎక్కువ మంది, ఎక్కువ శాతం వ్యాపారం వల్ల పరిమితం అవుతాం. వ్యాపారాలతో పాటు ఇండస్ట్రీస్తో, ఇందాక యోగాలో చెప్పినట్టు సివిల్ సర్వీస్లో చాలా తక్కువ మంది ఉంటాం. జ్యుడిషియల్లో కూడా జడ్జెస్ కూడా చాలా తక్కువ మంది ఉంటాం. అందువలన తప్పకుండా సాఫ్ట్వేర్తో పాటు వ్యాపారంతో పాటు మన సివిల్ సర్వీసెస్, జ్యుడిషియల్లో కూడా మనం రావాలి. అదేవిధంగా ఐక్యత, తప్పకుండా ఐక్యతగా ఉండాలి. మనలో ఎవరికైనా ఆపదొస్తే ఒకళ్ళొకళ్ళు ఆదుకునే విధంగా మనలో అటువంటి మనసు రావాలి. మన వాళ్ళే కాకుండా వైశ్యేతరులకు కూడా సేవ చేస్తూ రాజకీయాల్లో కోరుకుంటే రాదు. మనం ఎవరైతే సమాజ సేవ చేస్తామో, సమాజం దగ్గరలో ఉంటామో వాళ్ళకి ఏ రాజకీయ పార్టీ అయినా సరే పిలిచి వాళ్ళకి పదవులు ఇస్తారు. అటువంటి ఐక్యత, అటువంటి సమాజ సేవ చేస్తూ మనందరూ కూడా సమాజంలో ఒక మంచి పేరు ఉండే విధంగా, క్రమశిక్షణ పరులుగా, సమాజ సేవ పరులుగా ఉండే విధంగా పేరు తెచ్చుకోవాలని చెప్పని ప్రత్యేకంగా మరి తెలంగాణ వాసవి ఆర్యవైశ్య వేదిక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.